జిల్లా గతంలో పనిచేసినటువంటి కలెక్టర్ శ్రీమతి మాధవీలత గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్గా చేసినట్టు ఆయన రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, ఆ రాజానగరం మండల తహసీల్దార్ గారు, వీళ్ళందరూ కలిసి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికార యంత్రాంగం ఇవన్నీ కలిసి భారతదేశంలోనే ఎక్కడా చేయలేనంత స్కామ్ని మన రాష్ట్రంలో జరిగిందని చెప్పాను కదా, అది ఈ జిల్లాలో చాలా విస్తృతంగా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగానే కొన్ని ఉదాహరణలు, అవినీతి ఎలా జరిగిందని కొన్ని ఉదాహరణలు చెప్పాలంటే, కానవరం గ్రామం, రాజానగరం మండలం కానవరం గ్రామంలో సర్వే నెంబర్ 235 2Bలో పేదలకు ఇచ్చినటువంటి అసెంట్ భూముల్ని వీళ్ళు కొనుక్కున్నారు బినామీ పేర్ల మీద. కేవలం అరెకరంగా 15 లక్షలు, ఎకరం 30 లక్షలు చెప్పిన కొనుక్కొని ఆ కేవలం రోజుల వ్యవధిలోనే మళ్ళీ దాన్ని గవర్నమెంట్ చేత 64 లక్షలు కొనిపించారండి. అంటే ఈ తక్కువ వ్యవధిలోనే తక్కువ రేటుకి బెనిఫిషరీల దగ్గర నుంచి, బాధితుల దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఎక్కువ రేటు గవర్నమెంట్ తో రేటు కట్టించి వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వ ఖజానాను దాదాపు కొల్లగొట్టారు. అదేవిధంగా పలకడి గ్రామంలో సర్వే నెంబర్ 572 అనే సర్వే నెంబర్ 569, 70, 71, 72 ఈ 4 సర్వే నెంబర్లోనే కలిపి పేదల దగ్గర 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 23 ఎకరాల భూములు తీసుకున్నారు. ఈ భూములు తీసుకున్నప్పుడు పేదల దగ్గర నుంచి ఏమో 23 లక్షలు కట్టారు. ఆ పక్కనే భూస్వామి వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకేమో 65 లక్షలు కట్టారు. అంటే 23కి 65 కంటే 3 రెట్లు ఎక్కువ. ఉంటే ఈ రేట్ అయినా ఉండాలి, లేదా ఆ రేట్ అయినా ఉండాలి. అంటే ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సంపదని, ఖజానానంతటిని కొల్లగొట్టడమా లేకపోతే పేదల మీద వివక్ష చూపించడం అనేది ఒక ఆలోచన చేయాల్సిన విషయం. అదేవిధంగా ఆవు భూముల దగ్గర చూస్తే 587 ఎకరాలు సుమారు 5 లక్షలు 10 లక్షలు కూడా వాల్యూ చేయని భూములకు 45 లక్షల రేటు కట్టి అక్కడ విపరీతమైన అవినీతి చేయడం జరిగింది. మళ్ళీ ఈ భూములను కొనుగోలు చేయడంలోనే పెద్ద అవినీతి అనుకుంటే, ఈ కొనుగోలు చేసిన వ్యవసాయానికి పనికొచ్చే భూములు, ఇళ్ల స్థలాలకు పనికిరాని భూములు మళ్ళీ కప్పెడతా ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ కొండల్ని, చెరువుల్ని, గుట్టల్ని, మట్టలు అన్నట్లు తవ్వేసి అక్కడ ఒక భయంకరమైన అవినీతి చేశారు. మరి తవ్వేసిన బట్టి అంతా తీసుకొచ్చి నిజంగా ఈ భూములు కప్పెట్టారంటే అది కాదు, మళ్ళీ రియల్ ఎస్టేట్ వెంచర్ల కోసం వాడుకున్నారు. ఇలాగా ప్రభుత్వ సొమ్ముని ఖజానాన్ని అంతటిని కొల్లగొడతా, పేదలకు అన్యాయం చేస్తా, వాళ్ళ దగ్గర నోటికాడ కూడి తీసేసుకుంటా, వాళ్ళ దగ్గర ఉన్న భూములన్నీ లాగేసుకుంటా విపరీతమైన అన్యాయాన్ని, వివక్షతని, అక్రమాలని, అవినీతిని పాల్పడ్డారు. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా అయితే ఉన్నారో వీళ్ళందరి మీద చర్యలు తీసుకొని సమగ్ర విచారణ జరిపించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం ఒకటి, రెండోది బాధితులకు న్యాయం చేయడం ఒకటి. ఈ రెండు చేసేదాకా కూడా స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.